ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి విశ్వశాంతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు బివి రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు విశ్రాంత లెక్చరర్ ఎంవి ప్రసాదరావు ఆధ్వర్యంలో వారి శ్రీమతి దివంగత విశ్రాంత ప్రధానోపాధ్యాయులు బివి రత్నమ్మ పేరు మీద ఇటీవల నిర్వహించిన మ్యాథమెటిక్స్ టెన్త్ క్లాస్ టాలెంట్ ఎగ్జామినేషన్లో విజేతలైన వారికి బహుమతి కార్యక్రమం జరిగింది. పై కార్యక్రమంలో ప్రియదర్శిని మహిళా మండలి అధ్యక్షులు షేక్ ఖాదర్బి, జి కళ్యాణి, why Raghunandanarao Sharma, JVV పాల్గొన్నారు. తదుపరి ముఖ్య అతిథుల చేతుల మీదుగా విజేతలకు మెమోంటోలు, ప్రశంసా పత్రములు, గిఫ్ట్ బాక్సులు ఇచ్చి సత్కరించడం జరిగింది. ఈ టాలెంట్ టెస్ట్లో ప్రతిభ కనబరిచిన మరో ముప్పై మంది విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతిగా మెమెంటో, ప్రశంసా పత్రం అతిథుల ద్వారా ఇచ్చి సత్కరించడం జరిగింది.
లోటుపాట్లు లేకుండా వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా చక్కగా పేపర్ డిస్ట్రిబ్యూషన్ కానీ, వారు నీట్గా కూర్చొని ఎగ్జామ్ రాసేటటువంటి కానీ అందరూ ఉపాధ్యాయులు సహకరించారు.
ఈ డయాస్ మొత్తం ఫోటో తీసావా? వెనక్కి
ఇట్నే రాబోయే రోజుల్లో కూడా మన ప్రసాదరావు గారు వారి సతీమణి ధర్మపత్ని అయినటువంటి బివి రత్న రత్నమ్మ గారి జ్ఞాపకార్థం ఈ మ్యాథమెటిక్స్ టాలెంట్ టెస్ట్ అనేటటువంటిది గత కొన్ని సంవత్సరాలుగా కండక్ట్ చేస్తూ ఉన్నారు.
చూడండి, చేస్తాను ఫోటో. ఆ మంచి రాలేదు కదా, ఎక్కడ వస్తుంది? వెనక్కి పోవాలి.
ఇంకా ఇదే విధంగా కండక్ట్ చేసి మన విద్యార్థుల్లో ఉండేటటువంటి మ్యాథ్స్ యొక్క ప్రావీణ్యాన్ని, వాళ్ళలో ఉండేటటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చేదానికి కృషి చేయాలని, అట్నే గతంలో కూడా ఒక two months back N M S exam అంటే నేషనల్ గవర్నమెంట్ స్కాలర్షిప్ ఇస్తారు.
ఓకే ఓకే, మొత్తం కవర్ అవ్వాలి. ఓకే, ఈ నెంబర్.
ఎవరైతే ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో వారికి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు స్కాలర్షిప్ అనేది వస్తుంది. దానికి మోడల్ ఎగ్జామ్ కూడా సార్ వాళ్ళు ఇక్కడ కండక్ట్ చేస్తే దాదాపు నూట ముప్పై నుంచి నూట యాభై మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. అది వాళ్ళు గవర్నమెంట్ ఎగ్జామ్ రాసేదానికి చాలా ఉపయోగపడింది. ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడానికి మా స్కూల్లో వాళ్ళకి ఎప్పుడూ అవకాశం ఇస్తూ ఉంటాము. వాళ్ళు నిర్మోహమాటంగా, నిస్సందేహంగా ఇక్కడ విచ్చేసి విద్యార్థులకి ఇలాంటి కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఈ విద్యార్థులే రేపటి భౌ భావి భారత పౌరులు. ఎవరైతే ఏ దేశంలో అయితే విద్య అనేటటువంటిది సక్రమంగా అందించబడుతుందో, విద్యార్థులు బాగా తయారవుతారో, బాగా నైపుణ్యం గల విద్యార్థులు తయారవుతారో ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. అన్ని దేశాల కంటే కూడా ఉన్నతమైన.
చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు తెలుపుకుంటూ, నేను నా పేరు భాష. నేను గతంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించాను. ఆ రోజుల్లో శ్రీమతి రత్నమ్మ గారు విశ్వోదయ బాలికోన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తూ ఉన్నటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో నేను బీసీ బాలుర వసతి గృహం నెంబర్ వన్ కావలిలో బాధ్యతలు నిర్వహిస్తున్నాను. కావలిలో ఇంకొక హాస్టల్, బాలికల హాస్టల్ ఉండేది. ఆ హాస్టల్ వార్డెన్ ఆరోగ్య స్థితి బాగాలేక లారీని పెట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇన్ఛార్జ్ బాధ్యతలు అధికారులు నాకు చెప్పి మీరు తీసుకొని ఆ బాధ్యతలు చెప్పి చెప్పినప్పుడు నేను చాలా కష్టపడ్డాను. అంటే మనం చేయలేము, బాలికలతో సంబంధం, దాదాపు రెండు వందల మంది విద్యార్థులు ఉంటారు, వాళ్ళ మధ్యలో ఆ ఆ బిడ్డలతో ఎలా మనం ప్రవర్తించాలి, ఏ విధంగా ఉద్యోగ బాధ్యత నిర్వర్తించాలి, నాకు అవసరం లేదు సార్, నేను చేయలేనని చెప్పి నేను చెప్పినప్పుడు నాకు ఆర్డర్స్ ఇచ్చారు. అప్పుడు నేను జాయిన్ కాక నేను ఖాళీగా ఉన్న సందర్భంలో రత్నమ్మ మేడం గారు అదే స్కూల్లో నూట ఎనభై మంది విద్యార్థులు బీసీ బాలికల హాస్టల్ విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. పిల్లలందరూ భాషా సార్ అయితేనే ఇన్ఛార్జిగా బాగా చేస్తారు మేడం, మాకు చాలా బాగుంటుంది, ఆయన దగ్గర మంచి డిసిప్లిన్ ఉంటుంది, మీరు భాషా సార్ గారికి మీరు ఒప్పించండి మేడం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.